హాయ్ అండి, చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఇంకా క్లాసెస్ రూపంలో చెప్పడానికి వీలు కాక చెప్పలేదు. సో ఇప్పుడైతే కొంచెం వీలైంది. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో డాట్స్ గురించి, ఫ్రంట్ పార్ట్ హైట్ గురించి, బ్యాక్ పార్ట్ చంక డౌన్ గురించి అడుగుతున్నారు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కోసం తెలుసుకుందాము. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. పార్ట్ ఎప్పుడు కూడాని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి అన్నా తీసుకోవాలి, లేదంటే కస్టమర్ బాడీ కొలతలు పంపిస్తారు కదా, పంపించినా మీరు తీసుకున్నా కూడా హైట్ అవన్నీ కూడా మీరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటారు కదా. షోల్డర్ ఏ సైజు వాళ్ళకి ఎంత కావాలో అంతే తీసుకోవాలండి. షోల్డర్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే ఇక్కడ ఉండాల్సిన షోల్డర్ అనేది, ఇది నెక్ అనుకోండి, ఇది బ్యాక్ పార్ట్, ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ అనేది కొంచెం ముందుకు వెళ్ళిందంటే క్లాత్ ఎక్కువైపోయి ఇక చంక దగ్గర ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఏ సైజు బ్లౌజ్ కి అంతే చంక డౌన్ తీసుకోవాలి, అంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు. సో ఫస్ట్ వచ్చేసి కొంచెం బండ గుర్తులతో చెప్పాలి అంటే మాత్రము మనకి మోస్ట్లీ థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ సైజులు వాళ్ళు, అంటే ఏంటి thirty four thirty five chest loose అండి. నాది మొత్తం కూడా చెస్ట్ లూజ్ ప్రకారమే, నడుము లూజ్ కాదు. నడుము లూజ్ నేను కేవలం డాట్స్ కు మాత్రమే చెక్ చేసుకుంటామంట, మిగతా వాటికి చెక్ చేసుకోను. ఇది మొత్తం కూడా చెస్ట్ అనమాట. చెస్ట్ అంటే ఏంటి, మళ్ళీ బ్రెయిన్ మొత్తం కూడా మీ బ్రెయిన్ అంతా కూడా మనకి చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతుంది. అది కాదండి, చెస్ట్ చంక కింద నుంచి, ఇది షోల్డర్ కదా, ఇది చంక కదా, చంక కింద నుంచి దాన్ని మనం చెస్ట్ అంటమాట, హయ్యర్ చెస్ట్, ఈ చెస్ట్ అనమాట. Thirty two thirty four size వాళ్ళకి మోస్ట్లీ ఐదు ఇంచుల నుంచి ఐదు మీద రెండు గీతలు అలా ఉంటది అనమాట. అంతకు మించి ఇంకెక్కువ ఉండదు. ఐదు రెండు అనేది కూడా వాళ్ళకి ఏమన్నా బాడీ చెస్ట్ కన్నా ఫుల్ షోల్డర్ ఎక్కువ ఉంటేనే ఐదు నుంచి ఐదు రెండు ఐదు మీద రెండు గీతలు అలా ఉంటుంది. థర్టీ ఫైవ్ నుంచి higher chest thirty eight size వాళ్ళకి మోస్ట్లీ ఐదున్నర, మాక్సిమం ఐదున్నర, ఐదున్నర కన్నా కొంచెం ఎక్కువ అలా ఉంటుంది. మళ్ళీ ఫార్టీ ప్లస్ వాళ్ళందరికీ కూడా ఆరు ఇంచులు ఉంటుందండి ఫుల్ షోల్డర్ అనేది ఉండొచ్చు అనమాట. ఆరు ఇంచులు అనేది ఉండొచ్చు. సో బండ గుర్తులతో అయితే ఇలాగా. అదే విధంగా చంక down thirty two thirty five thirty four వరకు మనకి మోస్ట్లీ మనకి చంక డౌన్ అనేది ఐదు ఇంచులు, ఐదు పావు అలా ఉంటదన్నమాట, ఐదున్నర అలాగా పైకి కిందకి దింపుకుంటూ మనం ఎప్పుడైనా సరే మనకి చంక డౌన్ మార్కింగ్ అనేది పైనుంచి మార్కింగ్ వేసుకోవాలండి. పైనుంచి మార్కింగ్ వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్ గా వస్తుంది. కొంతమంది కింద నుంచి మార్కింగ్ వేసుకుంటారు. సో అదైతే నాకు ఎంతవరకు పర్ఫెక్ట్ అవుతుందో తెలీదు. సో దాని ప్రకారం వేసుకుంటే నాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయన్నమాట. ఎందుకంటే ఇది సిటీ కదా, బొటిక్ లో వాడే కుట్టే బ్లౌజెస్ నాకు ఆది బ్లౌజ్ గా వచ్చాయి. సో వాళ్ళు ఏం చేసేవారంటే కింద నడుం దగ్గర క్రాస్ గా కట్ చేసేవాళ్ళు అనమాట, ముడతలు రాకుండా ఉండటానికి. సో మనం కింద నుంచి మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, మనకు తెలియదు కదా కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది వాళ్ళు క్రాస్ గా తీసారో లేదో. సో మనం కింద నుంచి పెడతాం ఇక్కడ నుంచి. సో దానిలో పెట్టడం వల్ల చంక డౌన్ అనేది ఎక్కువైపోయి ముడతలు వచ్చేసి బ్లౌజ్ అనేది కంప్లైంట్స్ వచ్చాయి. సో అప్పటి నుంచి నేను కింద నుంచి పెట్టడాలు, హైట్ చూసుకుని పెట్టడాలు వదిలేశాను, పైనుంచి మాత్రం పెడుతున్నాను.
పైనుంచి ఐదు, ఐదున్నర, ఐదు పావు అలా ఉంటుంది. So thirty five thirty eight size వాళ్ళకి మోస్ట్లీ చంకడం అనేది ఆరు ఇంచుల వరకు ఉండొచ్చండి. మళ్ళీ ఫార్టీ ప్లస్ వారికి ఆరు పావు, ఆరున్నర అంతే, ఇంకంతకు మించి వెళ్ళదు. ఆరున్నర దాటైతే వెళ్ళదండి, ఆరున్నర లాస్ట్ అనమాట. ఆరు, ఆరున్నర, ఆరు పావు అంతే. అర్థమైందా? ఇది ఒక బండ గుర్తులాగా. తర్వాత చెస్ట్ లూజ్ కి ఖచ్చితంగా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. మనం ఎనిమిది ఇంచులు అనుకోండి, ఎనిమిది ఇంచులు అనేది ఇలాగ చెక్ చేసుకుంటే చెస్ట్ లూజ్ కి ఖచ్చితంగా మ్యాచ్ అయితేనే మనకి బ్లౌజ్ అనేది స్ట్రేట్ గా కుట్టొస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. అయితే హైట్ ని బట్టి కొంతమంది చంక డౌన్ అనేది మారుస్తూ ఉంటారు కదా, అంత అవసరం లేదండి. హైట్ ని బట్టి మార్చాల్సిన అవసరం లేదు. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా మనం కుట్టేటప్పుడు ఇలా క్రాస్ తీసేసుకున్నాం అనుకోండి బ్యాక్ పార్ట్ లో, అప్పుడు మనకి ముడతలు రాకుండా ఉంటది అనమాట. బొటిక్స్ లో అలాగే క్రాస్ గా ఇలా కట్ చేస్తారు, కింద క్రాస్ గా ముడతలు రాకుండా ఉండటానికి, అప్పుడు ఇక్కడ స్ట్రేట్ గా వస్తుంది అనమాట. సో అర్థమైంది కదా. డీప్ నెక్ బ్లౌజ్ కి ఆర్మ్ లూజ్ కి వన్ ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే హయ్యర్ చెస్ట్ వస్తుంది. అదే నార్మల్ బ్లౌజ్ లకి అయితే చంక కింద నుంచి చూసుకోవచ్చు. అదే విధంగా బాగా పైకి నెక్ ఉన్న వాళ్ళకైతే నెక్ కింద నుంచి చూసుకుంటే చెస్ట్ లూజ్ అనేది అర్థమైపోతుంది. చెస్ట్ లూజ్ వద్దు, నడుము లూజ్ వద్దు, ఏ లూజు లేకుండా బ్లౌజ్ కట్ చేయాలంటే చెయ్యొచ్చు, కానీ మనకి జీరో నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట. నేను అది కూడా చెప్తాను, ఆ కటింగ్ కూడా చేసి చెప్తాను. ఎన్నాలైనా మీకు చెస్ట్ అంటే ఏంటో తెలీదు, నడుము లూజ్ అంటే ఏంటో తెలీదు, కానీ బ్లౌజ్ మాత్రం రెడీ అయిపోతుంది. బ్లౌజ్ కుదరొచ్చు, ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కరెక్ట్ గా ఉంటే అదే ప్రకారం కట్ చేసాం అనుకోండి ఖచ్చితంగా కరెక్ట్ గా కుదిరిపోతుంది. కానీ మనకి నాలెడ్జ్ రాదనమాట. నడుము లూజ్ చెక్ చేయకుండా, చెస్ట్ లూజ్ చెక్ చేయకుండా బ్లౌజ్ కట్ చేస్తే బ్లౌజ్ కుదురుతుంది, కానీ మనకి జీరో నాలెడ్జ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఒక కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనకి బ్రెయిన్ లో ఉండిపోవాలన్నమాట. వాళ్ళు వచ్చేటప్పుడే, నడుచుకుంటూ వచ్చేటప్పుడే మనకు అర్థమైపోతుంది. రెండు మూడు బ్లౌజులు కుట్టామనుకో, ఓకే వీళ్ళకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, వీళ్ళకి నడుము లూజ్ ఎంత ఉంది. సరిగ్గా బ్లౌజ్ ఇవ్వకపోయినా కూడా మనం మళ్ళీ ఫోన్ చేసి అడిగేంత నాలెడ్జ్ మనకు ఉంటుందండి. నాకు అలాగే వచ్చింది నాలెడ్జ్. మీరేంటి ఇలాంటి బ్లౌజ్ ఇచ్చారు, మీకు ఇంత ఉండదు నెక్, మీకు ఇంత చంక రౌండ్ ఉండదా అని అడిగితే మళ్ళీ ఓ అవునా అది ఇచ్చానా వేరేది ఇస్తానని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చేవారనమాట. అలాగా మనకి బాగా బ్రెయిన్ లో ఉండిపోతుంది అనమాట. అందుకనే ప్రతిదీ కూడా కస్టమర్ బ్లౌజ్ వచ్చినప్పుడు నెక్ డీపు, చంక డౌన్ అవన్నీ కూడా మనం మొత్తం కూడా నేర్చేసుకోవాలన్నమాట. బ్లైండ్ గా వెళ్ళిపోకూడదు. అయిపోయింది కదా ఇది. తర్వాత ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ లో అందరు చేసే పొరపాటు ఏంటంటే ఎయిటీ పర్సెంట్ అండి. ఎయిటీ పర్సెంట్ చేసే పొరపాటు ఏంటంటే బ్యాక్ పార్ట్ లో టూ ఇంచెస్ ఫోల్డ్ చేసేస్తారనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టు ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఉన్న పైన కుట్టు అనేది ఫ్రంట్ పార్ట్కి తన్నుకుంటూ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నా హైట్ ఉంది, ఇప్పుడు నా ఫ్రంట్ పార్ట్ హైట్, నాకు చెస్ట్ తక్కువ, ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి నాకు లెవెన్ పాయింట్ త్రీ అనమాట, అంటే పదకొండు పావు. నాకు పొడుగు వచ్చేసి దగ్గర దగ్గర పద్నాలుగు ఇంచుల వరకు ఉంటుంది నాకు, అంటే పదమూడున్నర ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు ఉంటుంది. అయితే ఇది పద్నాలుగు ఇంచులు అనుకుందాం, ఓకేనా. పద్నాలుగు ఇంచులు రెండు ఇంచులు మైనస్ చేస్తాను, అప్పుడు ఎంత వస్తుంది, పన్నెండు ఇంచులు.
అంటే నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పన్నెండు ఇంచులు వచ్చింది ఈ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేయటం వల్ల. అయితే చిన్న సైజ్ బ్లౌజ్ కి ఒక హాఫ్ ఇంచ్ అని ఒక పావు ఇంచ్ అని ఏదో లెక్కలు ఉంటాయి కదా, పోనీ అవన్నీ వేసుకున్నా కూడా పన్నెండు పావు దాకా వస్తుంది. అంటే నాకు ఇక్కడ పదకొండు పావు ఉంది, నేను చేసిందేమో పన్నెండు పావుకి. అప్పుడు నా ఫ్రంట్ పార్ట్ ఏమవుతుంది, జారిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే నిలబడుతూ ముడతలు వస్తాయి. మెయిన్ ఫ్రంట్ పార్ట్ లో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ముడతలు రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి పైన గ్యాప్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇది ఫ్రంట్ పార్ట్ కదా. ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ అయిపోయింది అనుకో, చెస్ట్ కన్నా ఎక్కువ అయిపోతే లూజ్ వచ్చేస్తుంది అనమాట, ఫ్రంట్ పార్ట్ లూజ్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి డాట్స్, డాట్స్ డాట్స్ కి మధ్యన గ్యాప్ ఎవరికైనా వన్ ఇంచ్ అనేది పెట్టకూడదు. ఇక్కడ వన్ వన్ ఇంచ్ అనేది అస్సలు పెట్టకూడదు. మన ఛానల్లో ప్రతి ఛానల్లో ప్రతి వీడియోలో ప్రతి దగ్గర చెప్తానే ఉంటాను, వన్ వన్ ఇంచ్ అనేది అస్సలు పెట్టకూడదు. మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచు, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్ మీద ఒక గీత, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్ కన్నా తక్కువ, అలా ఉంటది అనమాట. ఈ చెస్ట్ ఇది చెస్ట్ ఎంత ఉందో దాన్ని బట్టి ఈ డాట్ ఉంటాయి తప్ప ఇష్టం వచ్చినట్టు అంతా పెట్టకూడదు. నెక్స్ట్ వచ్చేసి హైట్. హైట్ అనేది షార్ప్ అన్నమాట. కొంతమందికి షార్ప్ గా రావాలి అంటారు, అలాంటప్పుడు హైట్ పెట్టుకోవాలి. మాకు ఆ షార్ప్ వద్దు రౌండ్ గా రావాలంటే కొంచెం తక్కువ చేసుకోవాలి. ఇది చెస్ట్ తో సంబంధం లేదండి, ఇష్టాన్ని బట్టి ఉంటది అనమాట. కొంతమంది నాకు ఎందుకు ఇలా షార్ప్ గా పెట్టేసి నాకు అసలు ఇష్టం ఉండదు వద్దు అని తీయించేసుకుంటారు విప్పించేసి. కొంతమంది నాకు దగ్గరగా కావాలి రౌండ్ గా కావాలని ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ హైట్ అనేది ఉంటుంది తప్ప ఇంక అంతకు మించి ఉండదు. మోస్ట్లీ ఎక్కువ మట్టుకు నేను చూసేదంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి రెండు పావు, మామూలు చెస్ట్ ఉన్న వాళ్ళకి రెండున్నర, బాగా హైట్ ఉండి చెస్ట్ ఉన్న వాళ్ళకి రెండున్నర కన్నా కొంచెం ఎక్కువ. అంతకు మించి నేనైతే ఇన్ని బ్లౌజులు కుట్టాను కానీ ఎవరికి ఇంతకంటే ఎక్కువ రాలేదు. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ కూడా మనకి నచ్చినట్టు పెట్టకూడదండి. కస్టమర్ ఆది బ్లౌజ్ ప్రకారం ఇవ్వాలి, లేకపోతే మనకి ఖచ్చితంగా కంప్లైంట్స్ అయితే వస్తాయి. ఇక నెక్ అండి, నెక్ ఇక్కడ వచ్చేసి మెయిన్ కొంతమంది కస్టమర్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే మాకు రౌండ్ గా రావాలి అంటారు, బాగా రౌండ్ గా అంటే మనకి నెక్ దగ్గరగా ఉండకూడదు అంటారు. అలాంటప్పుడు జస్ట్ ఒక్క గీతంతా ఒక్క గీతంతా క్రాస్ గా తీసుకుని ఇలా రౌండ్ తీసుకుంటే మీకు ఇక్కడ నీట్ గా రౌండ్ వస్తుంది. అది మెయిన్ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ ఉన్న వాళ్ళకి మాత్రం మీరు ఇలాగ తీసారంటే పాడైపోతుందండి. ఆల్రెడీ నాకు బ్లౌజ్ పాడైపోయింది. ఇలాగ తీసామనుకోండి స్ట్రేట్ కటింగ్ ఉన్న వాళ్ళకి సాగదనమాట, అయితే దగ్గరగా వచ్చేస్తుంది నెక్ దగ్గరికి, వాళ్ళకి నెక్ దగ్గర పట్టేసినట్టు ఉంటది. సో అలాంటి వాళ్ళకి అస్సలు స్ట్రేట్ కటింగ్ చేసినప్పుడు కం ఖచ్చితంగా ఇలాగా క్రాస్ తీయాలి. తీస్తేనే ఇలా నీట్ గా రౌండ్ గా వెళ్తది, లేకపోతే దగ్గరికి వచ్చేసి మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత సాగదనమాట. ఇది సాగిపోయే గుణం ఉండదు కదా స్ట్రేట్ కటింగ్ కి, అప్పుడు వాళ్ళకి నెక్ పట్టేసినట్టు ఉంటది. సో ఖచ్చితంగా ఇలాగ రౌండ్ తీయాలి. ఇంకా క్రాస్ కటింగ్ ఉన్న వాళ్ళకి ఇష్టం అన్నమాట, ఇలా రౌండ్ గా తీసిన ఇష్టపడతారు, లేదబ్బా మాకు ఇలా రౌండ్ వద్దు, నాకు నెక్ అనేది ఇక్కడ చిన్నగా కావాలి నాకు అనుకుంటే ఇలా నీట్ గా రౌండ్ గా తీసుకుంటారు. అలా తీయటం వల్ల మనకి ఇక్కడ నెక్ రౌండ్ గా వస్తుంది తప్ప ఇక్కడ ఏం ప్రాబ్లం రాదు. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోతు తీసుకోవాలండి, ఇంకా అంతే. అంతకు మించి ఇంకా ఫ్రంట్ పార్ట్ లో మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
అర్థమైందా? ఇక నెక్ రౌండ్ క్రాస్ గా ఉన్న వాళ్ళకి మాత్రం ఇలాగ తీసేయకూడదు, కొంచెం రౌండ్ గా తీస్తేనే రౌండ్ వస్తుంది, లేకపోతే వి షేప్ వచ్చేస్తుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ ఉండిపోతుంది అనమాట. ఎక్కువ ఉండటం వల్ల ముడతలు రాదు, కానీ క్లాత్ ఎక్కువ కనిపిస్తుంది. చాలా మందికి ఇక్కడ సన్నగా కావాలి అంటారు. చాలా మంది సిటీలో ఉన్న వాళ్ళైతే మెయిన్ నాకు చాలా చాలా కంప్లైంట్స్ వచ్చాయండి దీనివల్ల స్టార్టింగ్ లో. ఎందుకంటే నేను కుట్టేదే సిటీలో ఉన్న మెయిన్ సిటీ కాబట్టి నాకు ఎక్కువ మట్టుకి బుట్టిక్లో కుట్టే బ్లౌజ్ వచ్చాయన్నమాట. చంక కింద క్రాస్ గా పెట్టకపోవడము, అదే నడుము దగ్గర క్రాస్ గా కట్ చేయకపోవడము, ఇక్కడ నెక్ అనేది రౌండ్ గా ఇవ్వకపోవడము, అవన్నీ ఉండటం వల్ల కంప్లైంట్స్ అనేవి బాగా వచ్చాయి అనమాట. నాకు ఎందుకు రౌండ్ ఇక్కడ క్లాత్ ఎందుకు ఎక్కువ వచ్చింది, నాకు అంత రాకూడదు, ఇక్కడ రౌండ్ తీయాలి, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది నాకు నచ్చినట్టే ఉండాలి, షేప్ బెల్ట్ హైట్, అవన్నీ కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటాయండి. ఆది బ్లౌజ్ ఇస్తే దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది. ఫిట్టింగ్ మాత్రం మనకి స్టైల్లో రావాలన్నమాట, మన స్టైల్లో. ఓకేనా, అర్థమైంది కదా? సో ఇదండి ఈ రోజు వీడియో. మీరు మాత్రం ఇక్కడ వన్ వన్ ఇంచ్ అని, బ్యాక్ పార్ట్ తో టూ ఇంచెస్ ఫోల్డింగ్ అని అలాంటివి వదిలేసి మనకి ఆది బ్లౌజ్ నుంచి నీట్ గా చూసుకోండి, లేదంటే బాడీ మెజర్మెంట్ తోటి నేర్చుకోండి. మోస్ట్లీ ఆది బ్లౌజ్ ఇస్తారు ninety nine point nine percent. So అలాగా మీరు సక్సెస్ అయ్యారంటే ప్రతి బ్లౌజ్ మీ దగ్గరికి వస్తుంది అనమాట. సో కొంతమందికి సెట్ అవుతుంది, బ్యాక్ పార్ట్ నుంచి రెండు ఇంచులు ఫోల్డ్ చేస్తే కొంతమందికి సెట్ అవుతుంది, వాళ్ళు మాత్రం మీ దగ్గరికి వస్తారు, సెట్ కాని వాళ్ళు రారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు రావాలనుకుంటే ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.